అకటకట కాలాంజలమలందినట్లు బ్రహ్మాండమంతయు అంధకార బంధనమై ఎంత భయంకరముగానున్నది. మార్గవ్యాసముచి నిద్రావస్థ ఎంతున్న వీరికి ఇక్కట్లు రాకుండా రక్షింపబలైన కదా. అయ్యయ్యో అయ్యయ్యో, సార్వభౌముని ఇల్లాలిగా ఇన్ని కలగండ్లు నేనంత ధైర్యం అవలంబింతమన్నను. శుష్కోపవాస కృషి సూదిరాళ్లపై పై ఎదకొంగు పరుచుకుని పండుకొనియున్న ఈ దేవుని చూచినప్పుడు నా హృదయం మరింత దుఃఖ సంకులం బగుచున్నది. ప్రణసతి, నీకు నేడన్ని కందములు లేకపోయినా కదా. అసూర్యం పశ్య, అసూర్యం పశ్య, ఆ పాడు వేటకు బయలుదేరి నాటితోడనే నీకును నీ సౌఖ్యమునకు రుణము తీరనే. సుత లోహిత, ఎంత అదృష్టహీనమైతివి తండ్రి, ఎంత అదృష్టహీనమైతివి. అడుగెను నిలడనీయక, అడుగెను నిలడనీయక నీళ్ళపై అట్లల్లారు ఉత్థారుగా మునిగల్లోచన పెండు కంబసితి మేనల్ ఉయ్యాల అందుచి ఓరుడగన్ జో ఇరవంశమౌక్తికామణి జో లోహితాజమున సంతటి క్రమ్మూసడు నీవు ఎట్లు మరి నిద్రా సౌఖ్యము ఈ రాళ్ళపై, ఎట్లు మరి రాళ్ళపై నిద్రా సౌఖ్యములు ఈ రాళ్ళపై తనయా.
మనము నిష్కారణముగా సాధన సంయోగము చెల్లు తల్లి.
ఏమి నాయనా, ఏమి నాయనా, మరి ఏమి అప్రయం జరగలేదు కదా నాయనా?
ఏమి ప్రియమో తల్లి, ఏమో తల్లి, ఈ మరి పెనుభూతములు అనేకములు గుభేళ్ళు గుభేళ్ళు మన దుముకుతూ నా మీద పడి ఇదిగో ఈ వైపునకు పరిగెత్తిన తల్లి. అందులో ఒక పెద్దదేమో నీ పతిని పెరుగులాడుతూ ఈ వంకకి తల్లి.
దేవి నక్షత్రేశ్వర, అయ్యా మీకు నిద్రాభంగం కదా మహాదేవి.
స్వామి నాథ, మా నిద్రాభంగంతో పాటు శత్రువు గర్వభంగం కలిగి మీరు కుశలముగా ఉన్నారు కదా స్వామి.
దేవి, ధర్మదేవుడు నీవు నా చెంతనుండా నా కుశలమకేమి గాని నక్షత్రేశ్వర, మనం ఇక నిశ్చింతతో నిద్రపోవచ్చునయ్యా.
నాథ,
ఎక్కడా?
ఇక్కడ నేనయ్యా.
ఇక్కడ?
అవును మహాత్మా.
ఇంకనూ నన్ను ఇక్కడ పడుకుని ఉంటున్నావా? బ్రతుకా చేతన మాట పండు వినడి వాక్యమ్మ ఇట్టి దయ్యములతోనా నీకు చెల్లాట మొండితనము కనబెట్టవే. కదలుము అట్టే ప్రజ్ఞకై పెనుగులాడిది మా నీ వలన నేడే మూడు నికంబుగా. ఆ ఇక నేనుండ.
అయ్యా, ఇంకను మీకు ఆ పిశాచ ఎందులకయ్యా? వాడు నాచే కడుతున్నాడు కదా.
ఏమంటి హరిశ్చంద్ర, వాడు నీచే కడతేరినాడు, కానీ వాని పరివారంలో కొన్ని మైమరిచి నిద్రించుతున్న నా ఎదురు రొమ్ములపై దుమికినవి కదా, అవి ఏమయ్యాననుకుంటివి? అవి ఏమయ్యాననుకుంటివి? అప్పుడు బండి చక్రం కింద నలిగిన మొండి బండ పురుగులాగును నెత్తురు గ్రక్కుతూ చచ్చిపోవలసినది. ఇప్పుడు మీతో వేళ కనమలేక ఎంత బక్క చిక్కినను మా ఆశ్రమంలో గురుతు సుపురుగా మొండిపాన్ని రావునా ఆ భూతములు నా రొమ్ముల పైన ఎక్కి తాండవమాడనను సావక బ్రతికి ఉన్నానయ్యా, సావక బ్రతికి ఉన్నాను.
నక్షత్రేశ్వర, నీకు ఈ పిరికితనం ఎక్కడి నుండి వచ్చినదయ్యా?
ఏమయ్యా, అది బ్రాహ్మణులకు సహజమనియు తెలిసి మాటి మాటికి మాటి మాటికి నన్ను ఏలయగతాలు చేసేతనవయ్యా హరిశ్చంద్ర. నీవేమైనా అనుకోనుము, నా పిరికితనమే నన్ను సదా రక్షించుతున్నది సుమా.
అయ్యా, ఈ ఘాడంతగా ఎక్కడికి పోవాలయ్యా?
ఓరి మాయావి, నీవిక్కడ నుండి కదలవురా బాబు, నేను నీతో ఏలవచ్చుదన్నదా రాజా. కుత్తుక పోటి అన్నమును గోజడి నా కాసురాని ఈ తత్తరికంపు పెత్తనముతో నిన్ను కానల వెంబడుతును అమెత్తదనానికి ఏతుతో నేను తరంగిరగా హరిశ్చంద్ర, నేను తరంగిరగా ఇంకా నా ఎత్తు ధనము మోసినను నేనిటు నూడని వేగలేని.
అయ్యా, ఏమి మీకు మన భయము? కావలసియున్న తప్పునే చావు ఎచట దాగి ఉన్న జంతువులకు ఛాయావైక వెను వెంటనే ఏ నేలను దాగియుండ మృత్యువు విప్రా.
ఇప్పుడు ఈ వేదాంత ప్రసంగములు జరుగుతుండగా పిట్టపోరు పిట్టపోరు పిల్లి తీర్చినట్లు ఏదో ఒక దెయ్యము నన్ను నోట వేసుకునక మానదు. రాజా, ఆ వైపు నుంచి గుడ్లు రూముతో కొరివి దెయ్యము నాపైకే వద్దుతున్నది. దానికి ఈ బ్రాహ్మణ దేహ మాంసమే రుచి కాబోలయ్యా.
స్వామి, ఎక్కడికి వెళుతురు? నాయన భయపడకము
అమ్మా, ఏదైనా కొరవ దెయ్యం మన వెంట పడుతున్నదేమో చూడతాయి. దెయ్యాల మూతులు ఎర్రగా ఉండునని మా అమ్మ చెప్పుచుండేడు తల్లి.
స్వామి.
ఈ ధావనంత భీషణంగా మనుచున్నది.
శ్రీమన్మహాయజ్ఞ నైవేద్య దిగ్గాల రక్ష దిశల్లోక దక్ష భువాలోక నీలాద్రి కృపాలు భవదీయ చారిత్రమిన్నంగ నేనంతగాను సురారాజనీయందు వేదంబులం నాలుగు జన్మించటం చూసి
ఓం నమః శివాయ.
గోకులం జాత వేదేది నామంబుల భక్తి పూజించు నీ చేత చిత్తాది కర్మంబులెల్ల ప్రవర్తించు దేవా.
మహాదేవ శంభో.
నిన్ను రాజసూయాది యజ్ఞంబులందన్ ప్రబోధించయున్నట్టు మమ్ము కృపం బ్రోవగా చెల్లుదే కాని వాదింపగా న్యాయమయ్యా. ఇదే పాడి అయ్యా, దయాబంధువేనయ్యనయ్యా.
ఓం నమః శివాయ.
అరణ్యములో దిక్కు లేకుండా అల్లాడు ఈ దీనులం నాలుగు నీ కట్టులోన విచారింతో నేనేల సన్నచ్చ సత్య వ్రతారూఢుడ శ్రీ హరిశ్చంద్ర భూపాలి ఎల్లాలి నేనైతే నేను
ఓం నమః శివాయ. మహాదేవ శంభో.
ప్రశస్తోరి సాధ్విత్వమే నాకు వర్తించి నేను నీ శంభులోన భవస్వామి కాపాడు ముంబాచి శాంతుండవై నవ్వు నీహార వాంబోరో వంబోలి సత్యంద్రాలవే. హిందుహోత్ర మునిచోత్ర పాత్ర నమస్తే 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 నమః.
నీ వలన కదా మనమందరం బ్రతకగలిగితిమి.
లేదు నాథ, లేదు, మీ సత్యము వలనే, మీ సత్యము వలనే మనందరం బ్రతికిదిమి స్వామి.
ఇక మీ ముచ్చటలు సాధించి ఏదైనా ఉపద్రవము రాకమునిపై బయలుదేరము. నడతన కొలది మనకు కాశీ దూరముకు పోతున్నది.
నక్షత్రేశ్వర,
అయ్యా,
అదిగో గంగానది కోసం వినపడుతున్నది వినము.
అది ఎంత దూరమునైనా అట్లే వినపడుతున్నదయ్యా.
హరిపాదోద్భవమూట హరిపాదోద్భవమూట జలమున అపాన చేసినవు.
పురుషోత్తములడంగు నీకముచు ఆ ఘోషించడు చూడు. పంధుర గంధ చల గంధ వాహని తయోత్ గోమిగావాదరేతర సంఘటన.
ఆహా ఆహా
గాజమాన తతరోదఖండ
హరిశ్చంద్ర, అది ఎంత దూరమైనా అట్లే వినపడుతున్నదయ్యా, అట్లే వినపడుతున్నది.
అదిగో విశ్వేశ్వర దేవాలయ గోపురము చూడమా. విశ్వేశ్వర దేవాలయ గణిత గోపుర విలాస కాంత్యాయ శృంగ సుమ్మా. భీమ జటాని లలిత నిల మందాకిని నిన్నగా కనక
హరిశ్చంద్ర,
దేవి
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
హే చంద్రచూడ మదనాంతక శూలపాణి
ఓం నమః శివాయ.
సానో గిరీశ గిరిజేశ మహేశ శంభో.
హర హర మహాదేవ శంభో.
హే పార్వతీ హృదయ వల్లభ చంద్రమా
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
భూతాధిప ప్రమథనాథ గిరీశ చాప నమో భూతనాథ
నమో భూతనాథ నమో దేవదేవ నమో భక్తపాల దివ్య దేవ నమో భూతనాథ నమో దేవదేవ నమో భక్తపాల దివ్య దేవ నమో భూతనాథ.
నమో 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 భవావేగసారా సదా నిర్వికారా. ఆ ఆ భవావేగసారా సదా నిర్వికారా
నమో పార్వతీ వల్లభ నీలకంఠ
నమో భూతనాథ
నమో దేవదేవ నమో భక్తపాల నమో దివ్యదేవ నమో భూతనాథ.
సదా సుప్రకాశ మహాపాపనాశ. ఆ ఆ
ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో.
సదా సుప్రకాశ మహాపాపనాశ కాశీ విశ్వనాథ శ్రీ విశ్వనాథ దయాసింధు నీవే. నమో పార్వతీ
వల్లభ నీలకంఠ
నమో భూతనాథ
నమో దేవదేవ నమో భక్తబాల నమో దివ్య తేజ నమో భూతనాథ.
నమో హర హర మహాదేవ.
ఓం నమః శివాయ.
ఓం
హర హర మహాదేవ శంభో.
మహాదేవ హర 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 మహాదేవ. ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, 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 నమః శివాయ, నమః శివాయ. హర హర మహాదేవ, హర హర మహాదేవ, మహాదేవ, మహాదేవ.
నక్షత్రేశ్వర బయలుదేరము.
ఓం నమః శివాయ. ప్రేక్షకులకు విజ్ఞప్తి.